పడిపోయిన వారు. పడిపోవడం అంటే ఏదో పాపంలో పడిపోయిన వారు అని మాత్రమే కాదు, కానీ లేవలేని స్థితిలో ఉన్నవారు, బలహీన పడిపోయిన వారు, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు. పడిపోయిన వారిని ఈ లోకంలో కొంత కొన్ని రకాల ప్రజలు ఉంటారండి. బాగా పడ్డావులే నువ్వు, నువ్వు ఎప్పుడు పడతావా అని నేను చూస్తున్నాను అని కనిపెట్టేవారు, ఎదురు చూసేవారు కొంతమంది ఉంటారండి. నేను రక్షణ పొందిన తర్వాత మరి చక్కగా వివాహమై దైవజనుతో కలిసి నేను పరిచయం చేస్తున్నప్పుడు నా చైల్డ్హుడ్లో నన్ను కొంచెం బాగా గమనించిన ఒక అంకుల్ నా దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పారు. I was actually shocked and surprised ఆ మాట విన్నప్పుడు. ఆ అంకుల్ నా దగ్గరకు వచ్చి ఏం చెప్పారంటే, నువ్వు చాలా చురుకుగా ఉండేదానివమ్మా, చాలా అల్లరి చేసేదానివి, చాలా తెలివిగా ఉండేదానివి. నేను చిన్నప్పుడు నేను చూస్తున్నప్పుడు అనుకునేదాన్ని ఏమనంటే, ఈవిడ పెద్ద అయిన తర్వాత వాళ్ళ నాన్నగారికి బాగా బ్యాడ్ నేమ్ తీసుకొస్తుందేమో ఉన్న ఈ అతి తెలివిని బట్టి, చురుకుదనాన్ని బట్టి, తుంటరితనాన్ని బట్టి అని నేను అనుకున్నాను. కానీ దేవుడు నిన్ను చాలా చక్కగా ఆశీర్వదించాడు, దేవుడు చక్కగా వాడుకుంటున్నాడు అని మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట అర్థమైంది. అదేంటంటే, మనుషులు కొన్నిసార్లు మన గూర్చి they don't have the best intentions కదండి. ఒకవేళ ఎవరినైనా చూసి మనుషులు ఒకవేళ కొన్ని అంచనాలు వేసుకుంటారేమో, వీళ్ళకున్న తెలివితేటలను బట్టి, వీళ్ళకున్న అలరితనాన్ని బట్టి, వీళ్ళకున్న టాలెంట్ని బట్టి లోకంలో ఎక్కడికో వెళ్ళిపోతారేమో, లోకంలో ఏదో పరిస్థితిలోకి వెళ్ళిపోతారేమో అని ఆశపడేవారు, ఎదురు చూసే ప్రజలు కూడా ఉంటారేమో. కానీ రక్షకుని చేతిలో నీ జీవితాన్ని పెడితే, దేవాది దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగిస్తే, యవ్వన కాలంలో దేవుని కాడిని ఎత్తుకొని మోయడం నువ్వు నేర్చుకుంటే, నీ పాదాలు ఆయన తొట్రిల్ల నివ్వడు. యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదరు అన్నట్లుగా ఒకవేళ నువ్వు తొట్రిల్లిపోయినా నిన్ను మళ్ళీ నిలబెడతాడు దేవుడు. హల్లెలూయా. ఆయన వైపు చూసిన వారెవ్వరిని ఆయన సిగ్గుపరచడు, ఎవ్వరిని ఆయన తలదించుకునేటట్లు చేయడు. ఈ లోకస్తులు ఒకవేళ నీవు పడిపోతే చూడాలని ఎదురు చూస్తారేమో, నువ్వు పడిపోతే ఒకవేళ ఆనందించాలని ఎదురు చూస్తారేమో, ఒకవేళ వారికి రాంగ్ ఇంటెన్షన్స్ ఉండొచ్చేమో, ఒకవేళ నువ్వు పడిపోయి సహాయం కొరకు అర్థిస్తూ ఉంటే సహాయం చేయడానికి వాళ్ళకి చేతనైనప్పటికీ సహాయం చెయ్యములే, చెయ్యలేములే, మాకు చేయడానికి వల్ల కాదులే, మాకంత టైం లేదులే, మాకంత ఇంట్రెస్ట్ లేదులే అని ఒకవేళ మనుషులు నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటే నిన్ను చూసి ఒకవేళ they may just walk away, they may just walk out, నీవు ఉన్న స్థితిలో నిన్ను చూసి అలా మౌనంగా నడిచి వెళ్ళిపోతారేమో. దొంగల చేత కొట్టబడిన వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న మార్గంలో పడిపోయి ఉంటే అంట, యాజకుడు లేవీడు అదే మార్గంలో వెళ్ళారంట. ఆ యాజకుడిని దూరం నుండి పడిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తి చూడగానే ప్రాణం లేసొచ్చి ఉంటది కదండి. అబ్బా, దేవుడు నాకు సహాయాన్ని పంపిస్తున్నాడు, ఎవరో వ్యక్తి వస్తున్నాడు, ఆయనకి నా మీద జాలి రాకపోద్దా, ఆయన నన్ను చూసి లేపకపోతాడా, ఆయన నన్ను చూసి కాపాడకపోతాడా, ఆయన నన్ను చూసి కనికరంతో కదిలించబడకపోతాడా అని చాలా ఎక్స్పెక్టేషన్తో ఎదురు చూసి ఉంటాడు. యాజకుడు యాజక ధర్మాన్ని చేయడం ఆయనకు వచ్చింది, కానీ కష్టంలో ఉన్న ఎదుటి మనిషిని ఆదరించడం మాత్రం అతని అతనికి తెలియలేదు.
ఆ దొంగల చేత కొట్టబడిన వ్యక్తి ఖచ్చితంగా డిసప్పాయింట్ అయింటాడు. ఆ తర్వాత లేవీడు వస్తుండగానే లేవుని యొక్క వస్త్రాలు, అతని యొక్క పద్ధతి అంతా చూడగానే, అబ్బా లేవీడు వస్తున్నాడు, ఈ లేవీడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు, ఇందాక నాకు సహాయం దొరకలేదు కానీ అసలు ఇంక ఈ మార్గంలో ఎవరు రాకుండా నేను ఇలా నశించిపోతానేమో అనుకున్నాను, కానీ but God is sending help, ఇంకొక వ్యక్తి ద్వారా దేవుడు సహాయాన్ని పంపిస్తున్నాడని చాలా ఆనందపడి ఉంటాడు. కానీ the second person also, the Levite also discouraged, disappointed him. ఆ వ్యక్తిని నిరుత్సాహపరిచి వెళ్ళిపోయాడండి. కానీ ఆఖరిగా వచ్చాడు ఒక సమరయుడు, మంచి సమరయుడు, మంచి హృదయం అతనికి ఉంది. ఈ వ్యక్తిని లేపాడు, ఈ వ్యక్తిని గాడిద మీద ఎక్కించుకున్నాడు, గాయాలు కట్టాడు. ఆ తర్వాత పూటకుళ్ళ వాని ఇంటికి వెళ్ళి అతని కొరకు కొంత డబ్బు చెల్లించి అతడు బాగుపడేంత వరకు బాధ్యత తీసుకున్నాడు. రాత్రికాల సమయంలో దేవుని వాక్యం నీకు ఇస్తున్న అభయము, వాగ్దానం ఏంటంటే, నీ కొరకు ఒక మంచి సమరయుడు ఉన్నాడు. ఆ మంచి సమరయుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఒకవేళ నీ చుట్టూ ఉన్న మనుషులు యాజకుల్లాగా, లేవీల్లాగా సైలెంట్గా నిన్ను చూసి నడిచి వెళ్ళిపోతారేమో, మాకంత టైం లేదండి, మాకుండే కష్టాలే మాకున్నాయి, మాకున్న ఇబ్బందులే మాకున్నాయి, మీ బాధలు మా నెత్తి మీద ఏమేసుకోమంటారు, మీకు అందరికీ సహాయం చేస్తే మాకేమొస్తుంది అని బహుశా నీ చుట్టూ ఉన్న వారు వెళ్ళిపోతారేమో. కానీ పెదవి విరిచి నీ పరిస్థితిలోని మేమేమి చేయలేమని వెళ్ళిపోవచ్చేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువు పడిపోయిన, నాకు ఇష్టమైన, నాకు నచ్చిన మాట ఏంటంటే ఈ వచనంలో, పడిపోవు వారందరినీ ఉద్ధరించేవాడండి. హల్లెలూయా. అంటే ఒక మాటలో చెప్పాలంటే God is in the business of lifting people who have fallen. పడిపోయిన వాళ్ళని చూసి వాళ్ళని లేవనెత్తడమే దేవుని పని. హల్లెలూయా. రాత్రికాల సమయంలో నీవు ఏ స్థితిలో పడున్నా, ఒక మంచం మీద పడి ఉండొచ్చు, ఒక హాస్పిటల్లో నీవు ఉండొచ్చు, ఒక దీన స్థితిలో నువ్వు పడిపోయి ఉండొచ్చు. ఒక మాట గుర్తుపెట్టుకో, ఎవరి కళ్ళు నీ మీద పడకపోయినా దేవుని కన్నులు నీ మీద పడమని కోరుకో. ఆయన కంటి చూపు నీ మీద పడితే, ఆయన చల్లని చూపు నీ మీద పడితే ఆయన నిన్ను లేవనెత్తుతాడు. దేవుడు పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు.